కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని తుగ్గలిలో చంద్రబాబు నాయుడు ప్రారంభించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రత్యేకంగా జరిగింది. ఈ సందర్భంగా పత్తికొండ పరిశీలకుడు ఆదినారాయణ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం స్కాముల పాలనగా ప్రజలు గుర్తించినట్లు అన్నారు. ప్రజలు తిరిగి చంద్రబాబును ఆశీర్వదించాలని, ఆయన్ని మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. చంద్రబాబు ఇచ్చిన పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని స్వయంబాబు ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి వివరించారు.
చెప్తాడు ఓ నేను చెప్తా
మీకు. ఉద్యోగస్తుడు.
మాది కొట్టు రామంజులు ఇది.
మీకు వస్తుంది? ఎంత వస్తుంది?
ఈ మంచి మాట్లాడుతూ ఉండాలి రామంజులు కొట్టు.
అయ్యేది మామ.
వాయిస్.
ఏంలా పెద్ద, గత సంవత్సరం క్రితం ఎలక్షన్లు జరిగినాయి. అది వచ్చి స్కాముల ప్రభుత్వము, ఇది స్కీముల ప్రభుత్వము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ ఆశీర్వదించారు. దాంట్లో భాగంగానే ఆయన ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెడతానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు సంవత్సరం రోజులైంది ఈ పరిపాలన మొదలయ్యి. ఈ సంవత్సరం రోజుల్లో ఈ స్కీములు వచ్చినాయా లేదా, అందుతున్నాయా ప్రజలకు లేదా అని ఎమ్మెల్యే శ్యాంబాబు గారి ద్వారా, అదే ఎంపీ గారి ద్వారా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఇంటింటికి పోయి అడుగుతున్నాం. తల్లికి వందనము, కొంతమందికి చదువుకున్న పిల్లలకు వస్తుందా లేదా అని, దీపం స్కీము, అదేవిధంగా పెన్షను, అట్లే రైతులకు కూడా సబ్సిడీ వస్తుందా రాలేదా, ఇవన్నీ కూడా మేము చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో భాగంగా ప్రజలకు అందుతున్నాయా లేదా అని ప్రతి ఇంటికి తుగ్గలి గ్రామంలో తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కలిసి మేము ఇంటింటికి తిరిగి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. లేకపోతే గత ప్రభుత్వం బాగుందా అనేది కూడా అడుగుతున్నాం మిమ్మల్ని.
తెలుగుదేశం.
తెలుగుదేశమే బాగుంది. ఎందుకు
ఎందుకంటే నాకు పింఛన్ 3000 వస్తుంది, 6000 వస్తుంది.
ఈ స్కీమ్లు ఇవన్నీ ఇస్తా? అవును
మరి ఇది దీపం పథకం కింద ఫ్రీగా 3 సార్లు 2 సార్లు తెచ్చుకున్నాను ఇప్పుడు వరకు.
అవునవును. పిల్లలకు తల్లికి వందనం కూడా వస్తుందా?
అంటే నా పిల్లలు చిన్న పిల్లలు లేరు.
పిల్లలు చిన్న పిల్లలకు వేరైతే ఓకే, రైట్, సరే.
నా మనవాళ్ళకు వస్తుంది.
అందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఇంకొకసారి ఆయన్ని మళ్ళా ఆశీర్వదించమని చెప్పేసి అడుగుతున్నాం. ఓకే, సరేనా?